రండి ఇక్కడ రండి. ఇంకెవరు రాపక్క ఇంత నువ్వు బరింగ ನೋಡ್ ನೋಡ ಪಕ್ಕಿ ತಗೋರಟ್ಟಿರ್ಲ.
చెప్పనా?
స్వామి స్వామి, మాది రాయదుర్గము. ఇక్కడ చెక్ పోస్ట్ గొల్లపల్లి రూట్లో కొండ పక్కన మేము క్లీన్ చేసుకొని అయ్యప్ప స్వామి గుడి టెంట్ వేసుకుందామని అనుకున్నాము. స్వామి, ఈ చిందనూరు నాగరాజు స్వాముల వారు ఇసుక దందా చేస్తున్నారు, మట్టి దందా చేస్తున్నారు అని చెప్పేసి మన ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ వాళ్ళ ఫ్యామిలీ పైన కూడా అబండాలు వేస్తున్నారు. ఇలాంటివి వేయడం మానుకోవాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి
స్వామి శరణం స్వామి. ఈరోజు రాయదుర్గం పట్టణంలో మన గొల్లపల్లి పోయే రోడ్లో చిన్న అయ్యప్ప స్వామి గుడి నిర్మించుకోవాలని మేము దాదాపుగా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి మాల వేయడం జరుగుతుంది. ఏ రోజు ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ వార్డు మెంబర్ కానీ మాకు సహకరించలేదు. ఏదో మాకు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పేసి మేము ఏదో గుడి కట్టుకొని ఇక మన రాయదుర్గంలో దాదాపుగా ప్రతి సంవత్సరం ఐదు వందల నుంచి ఆరు వందల మంది మాలేస్తున్నారు. మేము ఏదో చేసుకుందామని చెప్పేసి ఇలా చేస్తుంటే ఏదైనా కూడా రాయదుర్గంలో వచ్చేపాటికి కొంతమంది ఈ రాజకీయ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మంచి గుడి నిర్మాణం చేయించుకునే టైంలో దందా చేస్తున్నారు, నీళ్ళు దోకోతున్నాడు, ఇసుక తీసుకుపోతున్నాడు. అయ్యా, మేము చేస్తున్నది అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టుకునేదానికి కాదు అంతే తప్ప ఏ ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు కానీ అతని బంధువులు కానీ ఏదేదో చిన్న అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి వాళ్ళది ఏది దీంట్లో మాకు వాళ్ళకి సంబంధమే లేదు అసలు. యాక్చువల్గా మేము ఏదో మాకు తోచినంత వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు వేసుకొని ఇదంతా క్లీన్ చేసుకోవడం జరిగింది. ఇది ఏదైనా మంచి పని దానికి అడ్డుకోవడం చాలా తప్పు. ఏదైనా మేమంతా సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలను అడ్డుకోవడం చాలా తప్పు. అతని పేరు ఏం పేరు? చిందనూరు నాగరాజు గారు. మీరు ఇంకొకసారి చెప్తున్నానండి, ఏదైనా మంచి కార్యానికి శ్రీకారం చుట్టేటప్పుడు ఇలాంటి అడ్డంకులు తేవద్దండి. ఏదైనా మీరు రాజకీయ పరంగా ఉంటే మీరు రాజకీయం చూసుకోండి తప్ప ఇలాంటి గుడి నిర్మాణాల గురించి ఏమి కుల మతాల గురించి మీరే అడ్డు పెడుతున్నారు. ఇప్పుడు చి- చి- ఇప్పుడు నేను- ఇప్పుడు ఆ పక్కలో ఉందండి. మ- ఇప్పుడు వాళ్ళు కూడా మాకు స- వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, సార్ స్వామి మీరు కట్టుకోండి, గుడి కట్టుకోండి, మాకు ప్రోత్సహిస్తున్నారు. అలా ముందుకొచ్చి మా ఏదైనా చేయాలి కానీ వాళ్ళు ఎవరో దందా ఏందో ఇసుక మాకు ఎందుకంటే ఇది. దయచేసి ఇలాంటి మాట్లాడకూడదు చిందనూరు గారు, మీరు అర్థం చేసుకోండి. దీని ఇంతటితో ముగింపు పలికి ఇంకొకసారి అది ఇది అని చెప్పేసి అడ్డు పడకూడదని కోరుకుంటున్నాను స్వామి. అలా వాటికి ఉందని చెప్పేసి వాళ్ళు ఈ బెస్తోళ్ళు కూడా వచ్చారండి. మేము దాని ఇప్పుడు దాని పరంగా కూడా మేము ఏం మాట్లాడలే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళు ఏదో వాళ్ళ పూర్వీకుల్ని ఏదో శ్మశాన వాటికగా పెట్టుకున్నారు, అది వద్దు అని చెప్తున్నారు. మేము దానికి అడ్డుకోలేదు, దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, సరే వన్- ఇప్పుడు మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మేలవాళ్ళు కానీ ఇంకోరు కానీ దానికి ప్రోత్సహించినారు అనమాట. సరే మీకుంది కదా చేసుకోండి, మేము అడ్డుపడమని చెప్తున్నారు. దా- అందుకోసం దీని ఈ విషయంలో కూడా గుడి నిర్మాణంలో కూడా ఎ- ఎటువంటి అడ్డంకులు రాకూడదు, రావద్దండి దయచేసి. ఏదో మీరు సింపుల్గా చెప్తాను, మన నియోజకవర్గంలోనే ఒక క- కనేకాలు కావచ్చు, ఉరవకొండ కావచ్చు, మళ్ళీ వచ్చేసి కళ్యాణ్, ప్రతి ఒక్క దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. మా దురదృష్టం ఏమంటే ఈ రాయదుర్గంలో మాకు టెంపుల్ అనేది లేదు. ఏదో ఈసారి కాలు శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో గుడి కట్టుకోవాలని మేము ఇది ఇది ప్లాన్ చేసుకుంటున్నాము. దాన్ని అడ్డుకోకూడదని కోరుకుంటున్నాం స్వామి.